మేడం ఇప్పుడు కొంతమంది కంఠం దగ్గర బొట్టు పెట్టుకుంటారు, కొంతమంది గుండెల దగ్గర బొట్టు పెట్టుకుంటారు. అయితే ఇది అలా పెట్టుకోకూడదు అని కొంతమంది చెప్తున్నారు. ఒకవేళ అది నిజమైతే ఎందుకు పెట్టుకోకూడదు మేడం?
ఇప్పుడు యూజువల్గా మనకి కొన్ని ఐదోతనం స్థానాలు కొన్ని చెప్పారండి ఆడవాళ్ళకి. ఎందుకన్నారు, మన శరీరంలో కూడా 7 చక్రాలు ఉన్నాయి. తర్వాత నర్వ్స్ అంటే 72,000 నాడులు ఉన్నాయి. ఆ నాడీ మండలం అంతా సరిగ్గా పనిచేస్తేనే మనకి బుద్ధి కానీ మనకి మిగతా ఎనర్జీ కానీ అన్నీ సరిగ్గా ఉంటాయి, ఆలోచన అన్నీ కూడా. ఏ ఒక్క నాడి సరిగ్గా పనిచేయకపోయినా మనం బెడ్ రిడన్ అయిపోతాము, నడుంకి ప్రాబ్లము, కాలికి ప్రాబ్లము, కళ్ళకు ఏదో ప్రాబ్లము, పెరాలిసిస్లు రకరకాలు. అంటే నార్మల్సీ నుంచి వేరే అయిపోవాలంటే ఆ సిస్టంలో ఏదో డిఫెక్ట్ ఉన్నట్టే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వీళ్ళు ఏం చేస్తారు, మనకి ముఖ్యంగా చెప్పేవి ఏంటంటే ఏ స్థానాలు అని అంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళకి ఇక్కడ సింధూరం, పెళ్ళైన ఆడవాళ్ళకి వేరే వాళ్ళకి తేడా, ఇక్కడ సింధూరం పెట్టుకుంటారు వీళ్ళు, బొట్టు ఇక్కడ ఒకటి పెట్టుకుంటారు, ఇక్కడ ఆజ్ఞాచక్రం మధ్యలో ఇక్కడ ఒకటి పెట్టుకుంటారు. ఇది మనకు ఆ వేడి నుంచి దాన్ని బ్యాలెన్స్ చేసి ఉంచడానికి కుంకం, అది కూడా కుంకుమే పెట్టుకోవాలి. ఇక్కడ మనందరం ఇప్పుడు టిక్లీలు పెట్టుకుంటున్నాం, అది ఊరికే ఇటు అటు మెస్సీ అయిపోతుంది, పడిపోతుంది, లేకపోతే చెమట పడితే కారిపోతుంది అని కుంకుమ టిక్లీ మీద కొంచెం కుంకుమ, పూజ ఏదైనా ఉన్నప్పుడు కుంకుమ పెట్టుకుంటున్నాం. కానీ మామూలుగా టిక్లీలకు వచ్చేసాం. యాక్చువల్లీ దీనివల్ల ఉపయోగం ఉండదు మనకి. నాడీ మండలం ఇక్కడ కూల్గా ఉండి సరిగ్గా పనిచేయాలి బుర్రా అంటే మనం ఈ మధ్యలో కుంకుమ పెట్టుకోవాలి. అది కూడా మంచి కుంకుమ, పసుపు కొమ్ముల నుంచి ఆ కుంకుమ రాళ్ళు వేసి తయారు చేసిన కుంకుమ. ఈ సాడస్ట్ అదంతా వేసి కల్తీలతో దొరికే కుంకుమ కాదు, కొనే కుంకుమ కాదు అసలు వాడాల్సింది. చక్కగా మంచి డార్క్ మెరూన్ కలర్లో ఉండి మంచి సువాసన వేస్తూ కుంకుమ పూలతో కుంకుమ రాళ్లతో దాన్ని పసుపుని దంచుతారు. దంచి జల్లించి చేసే కుంకుమ అది ఉత్తమమైన కుంకుమ అన్నమాట. అది నీకు రిజల్ట్ ఇస్తుంది. ఆ కుంకుమ ఏం రిజల్ట్ ఇవ్వాలో అది ఇక్కడ పెట్టుకుంటారు. తర్వాత పెళ్ళైన ఆడవాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు. ఇది కూడా ఒక చక్రం, విశుద్ధి.
అంటే ఇక్కడ పెట్టుకుంటే ఏం ఫలితాలు ఉంటాయి?
అంటే పెళ్ళైన వాళ్ళు వాళ్ళ మాంగళ్యానికి చిహ్నంగా ఈ 3 చోట్ల వాళ్ళకి పెళ్ళయింది, వాళ్ళ హస్బెండ్ సౌభాగ్యం కోసం దీనికోసం ఈ 3 చోట్ల పెట్టుకుంటారు. ఎందుకు ఇక్కడ సహస్రారం దగ్గర శివపార్వతులు ఉంటారు మనకి 7 ఇవి తీసుకుంటే. అంటే ప్రయాణం మూలాధారం నుంచి మొదలుపెట్టి మనం సహస్రారం వరకు సాధన చేసుకుంటూ వెళ్ళాలి. కింద మూలాధారంలో వినాయకుడు ఉంటాడంటారు. అందుకని ఎర్త్లీ వీటికి అంటే భూమికి సంబంధించిన పనులు, కోరికలు వీటన్నిటికి. అందుకని వినాయక చవితికి మనం అంతా మట్టితో వినాయకుడిని చేయడం, పత్రి ఇవన్నీ వాడడం అన్నీ చేస్తాం. ఏ సాధన అయినా కూడా ఫస్ట్ మూలాధారం నుంచి మొదలు పెట్టాలి. ఆ మూలాధారం దగ్గర మొదలైన సాధనకి ఒక్కొక్కటి అలా అలా ఒక్కొక్కటి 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 ఛేదించుకుంటూ వస్తే మణిపూరం బొడ్డు దగ్గర ఇప్పుడు మనం మొన్న ఇదైంది ఏమంటారు, ఆషాఢ మాసంలో ఒడిబియ్యం బోనాలు ఇవన్నీ చేస్తాం. ఎందుకు చేస్తాం ఎవరికైనా తెలుసా? ఊరికే వెళ్ళి ఇవ్వడం కాదు. ప్రతి ఆడదానికి, ప్రతి స్త్రీకి మణిపూర చక్రంలో మధ్యలో ఓఢ్యాన పీఠ నిలయ అని లలితా సహస్రనామంలో కూడా నామం ఉంటుంది. ఒక బిందు స్థానంలో బొడ్డుకి కింద ఒక బిందు ఉంటుంది, శక్తి స్థానం. అది మణిపూరక చక్రం. అది దాన్ని సాటిస్ఫై చేసి అక్కడున్న దేవతని నువ్వు ప్లీజ్ చేయడానికి ఒడి బియ్యం పోస్తున్నావు. ఆడపిల్లకి ఒడి బియ్యం అందుకని పోస్తారు. ఓడియాన పీఠ నిలయ అక్కడ పెట్టి వడ్డాణం అని అలాగే వచ్చింది. వడ్డాణం పెట్టుకోవడం కూడా అక్కడ పెట్టుకుంటాం మనం, ఆభరణం. అక్కడ అమ్మవారు ఉంటుంది. ఇది మనకేంటి ప్రోక్రియేషన్కి, అన్నం తింటే మనకి జీర్ణం అవడానికి, తల్లి తిన్న అన్నం రక్తం ద్వారా వెళ్ళి బిడ్డకి అది అందించడానికి అన్నిటికీ కేంద్రం ఇది మణిపూరక చక్రం. అలా ఒక్కొక్క చక్రంకి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంది. మనం ఊరికే ఏం తెలియకుండా చేస్తున్నా దానిపైన చేస్తుంది. సాధకులు ఏ చక్రం దగ్గర ఏం చేస్తే వాళ్ళు ఉన్నత స్థానం చెందుతారో తెలుసుకుని చేస్తారు ఉపాసన మూలాధార నుంచి మొదలుపెట్టి. సో సహస్రారం దగ్గరికి వెళ్ళేసరికిట అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కలిసి, అంటే ఆది దంపతులు అంటే సగం సగం కదా, అర్ధనారీశ్వర తత్వం. శివపార్వతులు ఇద్దరు ఇక్కడ ఉంటారని, అమ్మవారు ఇద్దరు ఇలా పట్టుకుని ఇద్దరికి సెపరేట్ చేయలేం మనం.
అవును.
అయ్యవారిని కొలిచి అమ్మవారిని కొలవకపోయినా, అమ్మవారిని కొలిచి అయ్యవారిని, అసలు ఇద్దరిని సెపరేట్ చేయకూడదు. ఇద్దరు హాఫ్ హాఫ్, ఆలోచన ఒకళ్ళు ఆచరణ ఒకళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆది దంపతులు అర్ధనారీశ్వర తత్వం అంటే ప్రతి మనిషిలో ఉండే రెండు ఉన్నాయి, ఇద్దరు అందరిలో ఉంది అది.
హ్మ్.
ప్రతి మనిషిలో అర్ధనారీశ్వర తత్వం ఉంది. మేల్ అండ్ ఫీమేల్ హార్మోన్స్ సైంటిఫిక్గా కూడా ఇద్దరిలోనూ రెండు ఉన్నాయి.
హ్మ్.
ఏది ఎక్కువ ఏది తక్కువ అంతే. వాళ్ళకి రెండు సమంగా ఉన్నాయి.
హ్మ్.
రెండు సమంగా ఉన్న అర్ధనారీశ్వరులు అక్కడ ఇలా చక్కగా ఇలా ఒకళ్ళ చేతులు మనకు ఫోటోల్లో ఎలా అయితే చూస్తామో శివపార్వతులు, అమ్మవారు ఒక కాలు మడుచుకుని ఇంకో కాలు ఇలా కిందకి పెడతారు.
అవును. హ్మ్.
ఇలా ఒక కాలు మడుచుకుంటారు.
హ్మ్.
ఆ కిందకి పెట్టిన కాలు ఇక్కడ టచ్ అవుతుంది.
ఓహ్!
అంతుంది దానికి.
అంటే ఆ నర్వ్స్ అనేవి ఇక్కడ ఎఫెక్ట్ అవుతాయి మనకి.
అది మనం ధ్యానం చేస్తున్నప్పుడు కూడా కళ్ళు మూసుకుని ఏం చేస్తాము? ఫస్ట్ కింద నుంచి మన హృదయంలో కింద మూలాధారం నుంచి ప్రయాణం సాగించి బొడ్డు దగ్గరికి వచ్చినట్టు అక్కడి నుంచి మళ్ళీ పైకి లేచి హృదయస్థానం ఇక్కడ గుండెల మధ్యలో ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసుకుని హృదయస్థానం, అక్కడి నుంచి గొంతు దగ్గర, అక్కడి నుంచి ఇక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకుంటాం ఎనర్జీ ధ్యానం చేసేటప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తెచ్చుకున్నప్పుడు కళ్ళు మూసుకుని ఆ ఫోకస్ రెండు కళ్ళ నుంచి కళ్ళు మూసుకుని పెట్టే ధ్యానాన్ని ఇక్కడ కాన్సన్ట్రేట్ చేస్తాం.
హ్మ్.
అక్కడ అమ్మవారి కాలు, అయ్యవారి కాలు అవి అక్కడ ఉంటుంది.
హ్మ్.
అక్కడ మనం అది దర్శించగలిగితే ఆ పాదాలు మనకి అమ్మవారి దర్శనం అయినట్టు అనమాట.
హ్మ్.
అది మనం సూక్ష్మంగా లోపల మనోనేత్రంతో చూడగలగాలి, మన లోపల ఉన్న వెలుగుని.
హ్మ్.
కాబట్టి వీళ్ళేం చేస్తారు, మంగళకరమైన స్థానంగా దాన్ని భావించి ఇక్కడ కూడా పెట్టుకుంటారు.
హ్మ్.
ఇక్కడ పెట్టుకుంటారు, ఇక్కడ పెట్టుకుంటారు, ఇక్కడ పెట్టుకుంటారు, అంతవరకు ఓకే.
హ్మ్. హ్మ్.
విశుద్ధి. మనం ఏం చెప్పాలన్నా మనకి లోపల ఉన్న శక్తి పరాపశ్యంతి మధ్యమ వైఖరి రూపంలో ఆ శబ్దం మనం ఏదైతే వస్తుందో అది వాక్కు ద్వారా బయటకు వస్తుంది.
హ్మ్.
వాక్కు ద్వారా బయటకు వస్తున్న శబ్దంతో మనం అమ్మవారిని ఇంత స్తుతిస్తున్నాం.
హ్మ్.
వైఖరి రూపంలో బయటకు వస్తుంది ఆ శక్తి. లోపల పరా దగ్గర మొదలైన థాట్ వైఖరి రూపంలో బయటకు వస్తుంది.
హ్మ్.
సో అది గొంతు నుంచి వస్తుంది కాబట్టి ఇక్కడ పెట్టుకుంటారు.
ఓహ్!
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటేనమ్మా, ఇది ఏ శాస్త్రము దీనికి వేద ప్రామాణికం కొన్నిటికి ఉండదు.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అలవాట్ల కింద మనకు వచ్చేస్తాయి.
హ్మ్.
కొంతమంది ఇలా చేస్తారు, ఇది బాగానే ఉంది అని, ఓహో ఇది పవిత్రం అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే ఫోటో, దేవుడు ఫోటో ఉంటే కొంతమంది ఇళ్లల్లో నేను చూస్తాను, అసలు ఏం దేవుడో తెలియకుండా బొట్లు పెడతారు.
హ్మ్. అవును.
అవునా?
హ్మ్.
అసలు దేవుడి ఫోటోకి ఎక్కడ గంధం బొట్టు పెడతాం? ఇక్కడ పెడతాం కాదు, చేతుల్లో పెడతారు.
ఇక్కడ. హ్మ్.
ఇలా పెడితే చేతులంతా పెట్టేస్తారు.
హ్మ్.
హనుమంతుడైతే తోకంతా పెట్టేస్తారు, భుజాలంతా పెట్టేస్తారు.
<chuckles>
అంటే ఏంటి? భక్తికి పరాకాష్ట.
హ్మ్.
వాళ్ళ భక్తి అలాగా. అంటే ఆ దేవుళ్ళో ప్రతి అంగము ప్రతి ఇది కూడా భగవంతుడి ఇదే అనే భావన.
హ్మ్.
దాంతో ఆ ప్రదర్శన చూపించేటప్పుడు ప్రతి చోట బొట్లు పెట్టుకుంటూ పోతారు.
హ్మ్.
అలాగే మరి కొబ్బరికాయ కొట్టినప్పుడు కూడా చాలామంది నిండా ఎర్రటి బొట్లు పెట్టేస్తారు.
అవును.
పెట్టకూడదు.
హ్మ్.
సాత్వికమైన కొబ్బరికాయ మనం నివేదన చేసేటప్పుడు ఈ తామసికం రాజసికమైన ఎర్రబొట్లు పెట్టకూడదు మనం చేసే పూజలకి.
హ్మ్.
కానీ తెలియదు చాలామందికి, పెడతారు. అలాగే నివేదన పెట్టాలి, బొట్లు పెట్టకూడదు దానికి.
హ్మ్.
అలాగే ఇప్పుడు దీనికి కూడా పెట్టుకోవాలా పెట్టుకోకూడదా అంటే ఆ ఎనర్జీ సెంటర్ ఏదైతే మనం యాక్టివేట్ చేస్తున్నామో దాన్ని నువ్వు లోపల సాధనకి వాడుకోవాలి.
కొబ్బ హ్మ్.
కానీ అక్కడ బొట్లు పెట్టినందువల్ల ఏమవుతుంది? జనం దృష్టి ఏమవుతుంది? ఇప్పుడు నరదృష్టి వేరేది ఇలాంటివన్నీ అనుకుంటే చూడంగానే నువ్వు అక్కడ దృష్టి పడుతుంది.
హ్మ్. అవును.
మామూలుగా ఉన్న వాళ్ళు కూడా మెడ ఎలా ఉన్నా పెద్ద పట్టించుకొని వాళ్ళు కూడా అక్కడ బొట్టు పెడితే చూస్తారా లేదా ఏమిటి అని.
హ్మ్. హ్మ్.
అంటే అటెన్షన్ డ్రా చేస్తున్నాం, అది ఎంతవరకు మనకి మంచిది?
చూస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కామ్గా లో ప్రొఫైల్ మాట్లాడుకుని ఎవరిది వాళ్ళు చూసుకుంటూ ఉంటే బాగుంటుంది. మళ్ళీ నాకు నరదృష్టి తగిలింది, అందరూ నన్ను చూసి ఏడుస్తున్నారు, నేను చాలా చేస్తున్నానని అందరూ బాధపడుతున్నారు, అందుకే నాకేం కలిసి రావట్లేదు అని అనుకోవడం ఎందుకు? సో ప్రదర్శనకి నిదర్శనకి వీటన్నిటికీ కొంత లిమిట్ ఉండాలి.
హ్మ్.
అది నిజంగా భక్తితో నువ్వు పెట్టుకుంటే అలాంటి వాళ్ళని మనం ఏం అనకూడదు.
హ్మ్.
అందుకని కొంతమంది పెట్టుకుంటారు. అది మంచా చెడా అనేది దానికి ఏమి తర్కం ప్రకారం ఏం మంచి చెడు అనేది ఉండదు. ఆ స్థానాల్ని మనం వాళ్ళు గౌరవిస్తూ అక్కడ వాళ్ళు బొట్లు పెట్టుకుంటున్నారు అంతే.
హ్మ్. హ్మ్.
అదే సపోజ్ వేరే సైంటిఫిక్గా చూద్దాం.
హ్మ్.
ఇప్పుడు ఈ కొనుక్కున్న బొట్లు కొనుక్కున్న కుంకాలు ఇవన్నీ పెడుతున్నారు అనుకోండి, ఏ కుంకుమ పెడితే ఆ కుంకాలన్నీ పెట్టుకుంటే ఇదంతా అలర్జీ వస్తుందా?
హ్మ్.
నాకు తెలిసి ఎంతోమంది ఆడవాళ్ళు కుంకుమ పెట్టుకోవడం మానేశారు ఇలాంటివన్నీ చూసారు.
అవును. హ్మ్.
ఇదంతా పుండు పడిపోయింది వాళ్ళకి, క్యాన్సర్లు వస్తున్నాయి, స్కిన్ క్యాన్సర్.
క్యాన్సర్లు కూడా
అసలు ఇదంతా పుండు పడిపోతాం చాలా మందికి. ఈ పూజలు అవి అని వెళ్తారు బోళ్ళు మంది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు బోళ్ళు బోళ్ళు కుంకాలు పెట్టేస్తారు, ఏ కుంకుమో తెలీదు, అందరూ బొట్లు పెట్టేసరికి ఇదంతా పుండు పడిపోతుంది. అసలు బొట్టు పెట్టుకోవడానికి కూడా వీలుండట్లా వాళ్ళకి, వదిలేస్తున్నారు. ఒక స్టిక్కరో ఏదో పెట్టుకోవడం, లేకపోతే ఏం పెట్టుకోరు పాపం, ఊరికే ఇలా తీసుకుని ఊరికే కొంచెం ఇలా అనేసి వదిలేస్తున్నారు. అంటే అలా హాని జరిగే ప్రమాదం కూడా ఉంది ఆరోగ్య దృష్ట్యా చూస్తే, ఎక్కడ పడితే అక్కడ అన్నీ పెట్టుకుంటే. ఇప్పుడు కొన్ని పర్ఫ్యూమ్స్ మనం ఎక్స్పీరియన్స్లో మనం ఫీల్ అవుతాం కాబట్టి నేను దాన్ని ప్రస్తావిస్తున్నా. చీప్గా వచ్చాయని ఏదంటే అది అని కొనుక్కుంటారు, శుభ్రంగా కొట్టుకుంటారు, ఏమవుతుంది, స్కిన్ కన్నీ ర్యాషెస్, దురదలు, మంటలు రావట్లా
వస్తున్నాయి.
దానికి దేవుడు చెప్పాడని ఆయన అలాగే పూసుకుంటున్నాం అనుకోండి. ఆయన ఏమన్నాడు, చక్కటి వాసనేస్తూ ఉండు, పరిశుభ్రంగా ఉండు, స్నానం చెయ్యి, మనస్సు పవిత్రంగా పెట్టుకో, దేహాన్ని పవిత్రంగా నీట్గా పెట్టుకో అన్నారు. అంతవరకే ఉండాలి. చక్కగా దానికి న్యాచురల్గా సువాసనలు ఇచ్చేవి ఏమున్నాయో అవి వేసుకోవాలి. పూలో లేకపోతే జవ్వాజీ ఇట్లాంటివో కొంచెం ఏదో సుగంధం లాంటిది అందులో నీళ్ళల్లో వేసుకోవడము, ఇలాంటివి చేయాలి. కానీ మనం ఆర్టిఫిషియల్గా కెమికల్స్ ఇవన్నిటితో తయారైనవి ఏం పెట్టుకున్నా దాని నుంచి వచ్చే ఆరోగ్య సమస్యలు మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలా కూడా ప్రమాదం ఉంది. కాబట్టి చాదస్తం అనేది ఎక్కువ అవ్వకూడదు ఎప్పుడు. భావన ఏదైతే భావన, భక్తి భావన ఉందో ఆ భక్తితో భగవంతుడిని కొలవాలి తప్ప ప్రదర్శన కోసము ఇలా ఉంటేనే ఈ అటైర్, ఇది వేసుకుంటేనే కరెక్టు, ఇలా వేసుకుంటేనే భక్తులు, లేకపోతే ఈ దీనికి నేను ఇలాగే ఉండాలి, బోళ్ళు పూలు పెట్టుకుని ఇట్లా 9 yards ఇలా కట్టుకుంటే కానీ నేను భక్తురాల్ని కాదు, ఇట్లాంటివి కొన్ని ఏదైతే మనకి మనమే సంకెళ్ళలా పెట్టుకుంటున్నామో దానికి మళ్ళీ మనం ఆ సంకెళ్ళలో బందీలు కూడా మనమే అవుతాం. ఇవన్నీ ఎవరు దేవుడు చెప్పలా, మనం చేసుకుంటున్నవి. శాస్త్ర ప్రమాణం ఏముందో, ఏం చెప్తున్నారో శాస్త్రాల్లో, శుచి శుభ్రం, తర్వాత మనసు పవిత్రంగా పెట్టుకోవడం, అంతఃశుచి బాహ్య శుచి అని ఏదైతే చెప్పారో అలా పెట్టుకుంటూ విధి విధానాలు, సూర్యోదయంలో లేవడం, పొద్దున్నే తెల్లవారకు ముందరే లేచి మన సాధనకి, ప్రపంచం అంతా ఇంకా నిద్రపోతున్నప్పుడు మన సాధనకి ఏం చేసుకోవాలో అలాంటివి చేయడం, అరవకుండా కొట్లాడకుండా ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యం కోసం ఆనందం కోసం ఏం చేయాలో, ఒక ఫ్యామిలీ అంతా ఒక క్లోజ్ నిట్ యూనిట్ లాగా ఉండేందుకు, ఇటు అటు అయిపోకుండా కలిసి ఉండేందుకు, ఆప్యాయతలు ప్రేమానురాగాలు ఉండడానికి ఎలా ఉండాలో ఇవి ఫాలో అవ్వాలి. అప్పుడు మనం చేసే ప్రతి పూజ ఇంట్లో అందరికీ కూడా మేలు చేస్తుంది. ఒట్టి ఆడవాళ్ళు చేసినా ఒట్టి మగవాళ్ళు చేసినా ఇబ్బంది ఏం లేదు, ఎవరికి కుదిరితే వాళ్ళు చేస్తారు. కానీ ఈ సంకల్పం చెప్పుకుని ఇలా వైబ్రేట్ చేసి పూజ ప్రతిరోజు చేస్తున్నాం అనుకోండి. అలాగే వంట చేస్తున్నప్పుడు ఆడవాళ్ళు ఊరికే ఈ కబుర్లు ఆ కబుర్లు టీవీ చూస్తూ ఏదో వాట్సాప్లో వింటూ కాకుండా, ఫోన్ మాట్లాడుతూ కాకుండా, చక్కగా వాళ్ళు దేవుడి స్తోత్రాలు వింటూ మనస్సుని భగవంతుడి మీద పెట్టుకుని ఆ చేసేది భగవంతుడికి నివేదనగా చేస్తున్నాను, ఈ ప్రసాదం తిన్న మా ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే భావంతో చేసి పెట్టినప్పుడు వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది కదా. హోటల్లో తిని వేరే చోట తిన్నది ఎవరు మనకి రాదు కదా. ఎందుకు? అది బిజినెస్. వాడు ఎప్పుడు ఏమనుకుంటాడు, ఒక ముద్ద తక్కువ పెడితే నాకు ఇంకో 5 రూపాయలు మిగులుతాయి అనుకుంటాడు. నువ్వు తింటున్నావంటే ఏడిచేవాడి దగ్గర నువ్వు డబ్బులు ఇచ్చి తింటూ ఉంటే నీ ఆరోగ్యం ఎలా బాగుంటుంది? ఇలాంటివి సటిల్గా ఉంటాయి. నేచర్ చెప్తున్నవి కొన్ని భావనలు, అవి ఫాలో అవుతూ ఉంటే మనకి ఏ ఆస్ట్రాలజర్స్ అక్కర్లేదు, ఏ కౌన్సిలర్స్ అక్కర్లేదు. మనకి మనమే మన ఇంటిని ఒక స్వర్గంలాగా మలుచుకోవచ్చు.